హరే కృష్ణ డియర్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక మంచి టాపిక్ తోటి కలుద్దాం. ఒకటి, చాలామందికి బాగా ice తినాలని ఉంటుంది. నిజంగా చెప్పాలంటే చాలామందికి ఇట్లా ice తినాలి, ice గడ్డలు వేసుకోవాలి అని ఉంటుంది కదండి. యాక్చువల్గా అది ఏం జరుగుతుందంటే మన శరీరంలో కొన్ని రకాలైనటువంటి ఖనిజ లవణాల లోపం కావడం వల్ల ఈ ice తినాలనిపిస్తుంది అట. నాకు తెలిసింది ఏంటంటే ఈ మధ్యలో రీసెంట్గా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు ice తినాలనిపిస్తుంది అట. సో ఐస్ను మనము తీసుకుంటే ఏమవుతుందంటే నిజంగా చెప్పాలంటే మన శరీరంలో 98.4 డిగ్రీ ఫారెన్హీట్ are అందాదా కొంచెం అటు ఇటు 26-27 డిగ్రీ అట్లా మనకు మెయింటైన్ అవుతుంది కదా మన బాడీలో. సో మనకు ఈ 98.4 డిగ్రీ ఫారెన్హీట్ను కాస్త మనం చల్లగా కడుపులోకి వేసినాం అనుకోండి, ఈ యొక్క పేగు యొక్క లైనింగ్స్ దెబ్బతింటాయండి. అంటే పేగు యొక్క లైనింగ్ ఉంటుంది కదా, పేగు లోపల లైనింగ్ మ్యూకస్ ఇమ్మీడియట్లీ చల్లగా అయిపోయి అక్కడ ఉన్నటువంటి రక్తనాళాలను ఫ్రీజ్ చేస్తుంది, అంటే గడ్డగట్టిస్తుంది. ఎప్పుడైతే రక్తనాళాలు గడ్డగట్టిపోతాయో రక్తనాళాలు ఏది పేగు గోడలలో ఉన్నటువంటి రక్తనాళాలు అవి ఏమైతాయి అంటే మొద్దు బారిపోయి గిడస బారిపోతాయి. అప్పుడు ఏమైందంటే ఈ యొక్క సంకోచ వ్యాకోచాలు ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి. మరియు సప్లై ఆఫ్ the excretions అంటే జీర్ణకోశము లేదా పేగు గోడల నుంచి రావాల్సినటువంటి ఎంజైమ్స్ కావచ్చు, లేకుంటే యాసిడ్స్ కానీ అవన్నీ తగ్గిపోతాయి. సో క్రమక్రమంగా ఈ డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి దయచేసి బాగా కూల్గా ఉన్నటువంటి, బాగా ఐస్గా ఉన్నటువంటిది డైరెక్ట్గా మింగబాకండి. కొంచెం నోట్లో వేసుకొని కొద్దిసేపు టైం తీసుకొని అప్పుడు ట్రై చేయండి. కానీ మ్యాక్సిమం బంద్ చేస్తే మంచిది. కానీ ఇక మరి నేను అలా చెప్తే మీకు కోపం వస్తుంది కదా, ఎందుకంటే బంద్ చేయమంటున్నాడు అని. నేను మ్యాక్సిమం చెప్తున్నాను, ట్రై చేయండి. కానీ ఇది యంగ్లో ఉన్నప్పుడు జరగదు డ్యామేజెస్. ఎప్పుడైతే ఏజ్ మీదకి వస్తుందో ఈ డ్యామేజెస్ ఎక్కువైపోతాయి. అప్పుడు తినకున్నా సో ఇప్పుడు జరిగినటువంటి డ్యామేజ్ అప్పుడు చూపిస్తారు. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ice తింటున్నారు, ice లేకుండా వాళ్ళు ఆ డ్రింక్ తీసుకోవట్లేదు అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉంది. మీకు తెలుసు ఐరన్ డెఫిషియన్సీకి బెస్ట్ పాలకూర విత్ నిమ్మరసం చెప్పాను కదా. పాలకూరలో నిమ్మరసం పిండుకొని తీసుకుంటే చాలా అద్భుతంగా ఐరన్ అందుతుంది. లేకుంటే ఐరన్కు సంబంధించిన బోలెడు బెల్లం ఉంది కదా, మన దేశవాళీ బెల్లం, హాయిగా దేంట్లోనూ కొంచెం బెల్లం కనుక చేర్చుకొని తింటే చాలా అద్భుతంగా ఐరన్ వస్తుంది. ఇంకా ఐరన్ అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే గోంగూర. మన తెలంగాణ మరియు ఆంధ్ర తల్లి గోంగూరను హాయిగా రోజు ఒక చెంచాడు గోంగూరను కనుక మనం రెగ్యులర్గా వాడితే మనకు ఐరన్ డెఫిషియన్సీ ఎనిమియా తగ్గుతుంది. ఇంకా చాలామందికి బియ్యం తినే అలవాటు ఉండే అండి. కొంతమందికి ఇదివరకు మా చిన్నప్పుడు ఏంటంటే పాత వడ్ల మిల్లులు ఉండే, అందులో బియ్యం పెడ్డలు వచ్చేది అండి, అంటే సారీ మట్టి పెడ్డలు వచ్చేది. సో ఈ మట్టి పెడ్డలు నల్లటి చూస్తే వాళ్ళకు ప్రాణం లేచి వస్తుంది. ఆ మట్టి పెడ్డలను ఏరుకుంటూ తినడము వాళ్ళకు చాలా సంతోషం వస్తుంది. అయితే ఈ మట్టి పెడ్డలు తినడం ఎందుకు వస్తుందంటే కాల్షియం డెఫిషియన్సీ వల్ల తినాలనిపిస్తుంది. చాలామంది చక్పీసులు, బలపాలు తినేటువంటి అలవాటు, లేకుంటే ఎప్పటికీ ఏదో ఒకటి నోట్లో పెట్టుకోవాలి, ఏదో ఒకటి నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తారు చూసారా. చిన్నపిల్లల్లో కూడా మనం ఇది అబ్జర్వ్ చేయొచ్చు. ఇది 7 months 8 months తర్వాత ప్రతిదీ నోట్లో పెట్టుకోవడం.
స్టార్ట్ చేస్తారు. సో కాబట్టి మనం కాల్షియం డెఫిషియన్సీ ఉంటేనే ఈ యాక్టివిటీ వస్తుంది. సో కాల్షియం డెఫిషియన్సీని మనం, మీకు తెలుసు కదా, కాల్షియం డెఫిషియన్సీని మనము మిల్క్ ద్వారా కావచ్చు, మంచి శుద్ధమైనటువంటి మజ్జిగ ద్వారా కావచ్చు, నువ్వుల పిండి అన్నిటికంటే బెస్ట్ ఆప్షన్ నువ్వుల పిండి, చియా సీడ్స్, ఇంకా చెప్పాలంటే కాల్షియం అన్నిటికంటే శ్రేష్టమైంది మునగాకు. మునగాకు లేకుంటే ములక్కడల సూప్ కానీ ఆకుతోటి పచ్చడి కానీ నూరి పెడితే వాళ్ళకు ఈ యొక్క క్రేవింగ్ తగ్గిపోతుంది. కాల్షియం డెఫిషియన్సీ ఉంటే మన శరీరం మన యొక్క మైండ్ను కంట్రోల్ చేసి అది బియ్యం పెడలను తినిపిస్తుందండి. ఇది మనం గమనించాలి. ఇంకొకటి ఏంటంటే చాక్లెట్. సో చాక్లెట్ తినాలి అనిపిస్తుంది చాలా మందికి. ఇక చాక్లెట్ లేకపోతే ఇంకా బతకలేరు అనమాట. చాక్లెట్ ఒకసారి అలవాటు అయిపోతే ఇంకా చాక్లెట్ చాక్లెట్ అడుగుతాం కదా. యాక్చువల్గా చాక్లెట్ ఎందుకు తింటారంటే మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల మనకు చాక్లెట్ తినాలనిపిస్తుందట. సో మెగ్నీషియం కనుక మనం రీప్లేస్ చేస్తే చాక్లెట్ మీద క్రేవింగ్ పోతుంది. మరి చాక్లెట్ తింటే ఏమైతుంది సార్, చాక్లెట్ మంచిదే కదా. ఎస్, చాక్లెట్ మంచిదే, కానీ చాక్లెట్ ఎంబడి ఉన్నటువంటి షుగర్ సిరప్స్ మంచివి కావు. అంటే చాక్లెట్ని తీయగా చేసి ఇస్తారు కదా, చాక్లెట్ అంటే తీయగా ఉండదండి, అది యాక్చువల్గా చేదు ఉంటుంది. నిజంగా చాక్లెట్ పౌడరు చేదుగా ఉంటుంది, కానీ చేదు మనం తినలే కాబట్టి వాళ్ళు షుగర్ సిరప్ కానీ చక్కెరను కానీ లేకుంటే ఏదో తీయగా చేసి ఇస్తారు కదా, ఆ తీపి వల్ల మనకు ప్రమాదం కదా. కాబట్టి మనం చాక్లెట్ను తినకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మెగ్నీషియం రీప్లేస్మెంట్ చేసుకోవాలి. సో మెగ్నీషియం రీప్లేస్మెంట్ ఎట్లా జరుగుతుంది? Very simple. మనము చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు కానీ మీరు అన్ని రకాల ఆకుకూరలలో, ఇంకా ముఖ్యంగా మనం అసలు విషయం మర్చిపోయినామంటే మనకు అరటిపండు ఉందిగా, అరటిపండు fantastic magnesium supplier. So అరటిపండు మెగ్నీషియం సప్లయర్ కాబట్టి మనకు ఎప్పుడైతే అరటిపండు తినడం కనుక స్టార్ట్ చేస్తే అప్పుడు మనకు ఈ యొక్క చాక్లెట్ క్రేవింగ్ తగ్గిపోతుంది. అయితే ఇక్కడ మనం ఇంకొకటి కూడా చూడాలండి, ఆ యొక్క అరటిపండును బాగా మగ్గింది తినొద్దు మళ్ళీ. ఎందుకు? మళ్ళీ బాగా తీయగా ఉంటుంది, అంటే ఫుల్ కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఫుల్ కార్బోహైడ్రేట్ ఉండేసరికి మళ్ళీ మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అరటిపండు జస్ట్ ఇంకో కొద్ది రోజులలో మగ్గుతుంది అన్నప్పుడు, కలర్ అంటే ఫేడప్ అయింది అన్నప్పుడే దాన్ని కొంచెం కరకరలాడేటువంటి అరటి కాయ కాస్త పండుగ మారేదిగా తీసుకోవడం ట్రై చేయండి. ఇంకా లాస్ట్ అండి, ఇది చాలామందికి సోడా తాగాలని బాగుంటుంది కదా. నిజంగా చెప్పాలంటే సోడా తాగాలి అని బాగా కుతూహలం ఉంటుంది. ఇది కూడా ఇంకొక ప్రాబ్లం, అది కాల్షియం డెఫిషియన్సీ అండ్ ఐరన్ డెఫిషియన్సీలో కూడా సోడా తాగాలనిపిస్తుందట. సో ఇది మీరు ఎండాకాలం సోడా తాగితే ఏమవుతుంది అని అనుకోవచ్చు, కానీ సోడా మంచిది కాదండి. సోడాలో ఉన్నటువంటి concentrated carbon dioxide and carbon monoxide పొట్టలోకి వెళ్ళిపోయి మనకు ప్రమాదాన్ని గురి చేస్తాయి అన్నమాట. సో సోడా ఎక్కడ తాగమని ఎక్కడ శాస్త్రంలో లేదు. సో కార్బోనేటెడ్ బీవరేజెస్ కానీ లేదా సోడా కానీ ఏది కూడా మన యొక్క ఆ health గట్ ఇష్యూస్ను చాలా తీసుకొస్తాయి. యంగ్ టైంలో ఏది జరగదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. యంగ్ ఏజ్లో ఏమీ జరగదు. అప్ టు 40 ఇయర్స్లో మీరు ఏది తాగినా ఏమి కాదు. కానీ 40 ఇయర్స్ తర్వాత మాత్రం అన్ని ఇష్యూస్కు ఇవన్నీ పాత యొక్క కారణాలు అయితే. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. హరే కృష్ణ.